ఆ ఏరియాకు ఒక ఆయన వచ్చాడు. చెప్పండి, అపోస్తుడైన పౌలు. ఆయన వలన కేవలం ఆయన చేసిన లాజికల్ ప్రసంగాలు ఏంటంటే, చేతులతో చేయబడినవి దేవుళ్ళు కాదనియో, మనం సృష్టించుకున్నది సృష్టికర్త కాదనియో, కొయ్య చెక్క ఎండి బంగారము రాయి శిల్పాలలో దేవుడు ఉండడనియు, దేవుడు అన్నవాడు ఈ ప్రపంచానికి ఆవల ఉండి మనల్ని పరిపాలిస్తున్నాడు. ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాం, చలించుచున్నాం, ఆయన యందే మనం జీవించుచున్నాం. ఆయన మన వలన సేవింపబడేవాడు కాదు, కానీ మనమే ఆయన సేవించవలసిన వారమై ఉన్నాం. ఆయన మన దగ్గర తీసుకునేవాడు కాదు, కానీ మనమే ఆయన దగ్గర తీసుకునేవలసిన వారు ఉన్నాం. సృష్టికర్త సృష్టము కాడని ఎప్పుడైతే లాజికల్ మెసేజ్ చెప్పాడో, జనాల్లో ఎప్పుడైతే థాట్స్ లాజిక్ స్టార్ట్ అయింది, అరే నిజమేగా మనం చేసుకున్న దేవుడు ఎట్లా అవుతాడని చెప్పి జనాల్లో చైతన్యం వస్తే గుడికి వెళ్ళడం మానేశారు. ఎప్పుడైతే గుడికి వెళ్ళడం మానేశారో టెంపుల్ మూసేశారు. టెంపుల్ ఎప్పుడైతే మూసేశారో వ్యాపారస్తులందరూ పగట్టేశారు. ఎప్పుడైతే పగట్టారో ఆ పగబట్టిన వ్యాపారస్తులందరికీ లీడర్గా వ్యవహరించింది ఎవరంటే అపోస్తుల కార్యంలో దెమెత్రి. తెలుసు కదా మీకు, తెలిసిన.